Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఆనియన్ చికెన్ పకోడీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం చికెన్ తినని వారు ఈ విధంగా ట్రై చేయండి. ఆనియన్ చికెన్ పకోడీ కోసం ఫస్ట్ నేను హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్. ఇది మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్ మిక్సీ పట్టుకుంటే చాలండి, ఎక్కువసేపు చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మనకి చిన్న చిన్న ముక్కలుగా ప్రిపేర్ అయింది కదా, పక్కన పెట్టుకుందాం అండి. దీనికోసం మనం మూడు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి పొడు ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఇక్కడ చూపించిన విధంగా. మనం పచ్చిమిర్చి ఇష్టం లేని వారు కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటే పచ్చిమిర్చి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకని నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒకసారి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేయాలండి, ఇందాక కట్ చేసి పెట్టుకున్న. ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న చికెన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుందామండి. కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర పౌడర్ ఒక పావు టీ స్పూన్, పసుపు ఒక పావు టీ స్పూన్, ఉప్పు టేస్ట్కి కావాల్సినంత యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఆనియన్స్, చికెన్కి వీటన్నిటికీ మనం వేసిన స్పైసెస్ అన్నీ బాగా పడతాయండి. అందుకని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కప్ వరకు మనం శనగపిండి తీసుకోవాలండి. మనం దీంట్లో ఏ బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. శనగపిండి మాత్రం వన్ కప్ వరకు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం కూడా మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా గట్టిగా మనం పకోడీ పిండిని కలుపుకొని మనం పక్కన ఉంచుకుందామండి. ఉందామండి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం పకోడీలా వేసుకుందామండి. మనం ఇలా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు, లేదా కొంచెం గట్టి పకోడీలా కొంచెం పెద్ద అయినా వేసుకోవచ్చు అండి. మన ఇష్టం, మనం ఏ విధంగా కావాలంటే అలా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం వన్ మినిట్ తర్వాత మనం టర్న్ చేయాలి. వేసిన వెంటనే తీసేస్తే మొత్తం విరిగిపోయి చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి పకోడీ. పకోడీ ఎప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయకూడదండి, ఆయిల్ పీల్చేస్తుంది. ఆయిల్ ఎక్కువగా ఉంటుంది పకోడీకి. అలా కాకుండా మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం పకోడీ అనేది వేపుకోవాలి ఎప్పుడైనా. ఈ విధంగా బాగా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసుకుందామండి. ఆనియన్ చికెన్ పకోడీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనం తీసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి షేర్ అవుతుందండి. ఇదే విధంగా ఇంకోసారి వేసుకుందామండి పకోడీ అనేది. మటన్ మటన్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లోనే చికెన్కి బదులు, కానీ మటన్ కొంచెం ఉడకనివ్వాలండి. టూ విజిల్స్ అన్న వచ్చిన తర్వాత మనం పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మటన్ తినని వారైతే ఈ విధంగా ట్రై చేసిస్తే వాళ్ళకి తెలియదండి మనం దీంట్లో యాడ్ చేసినట్టు. మనం చాలా tasty tasty onion chicken pakodi అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇలా చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.